ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా నవంబర్ నెల ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని చిత్తము చేయుట. దేవుని చిత్తము చేయుట. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటి వచనం. యేసు ప్రభు రీతిగా సెలవిచ్చారు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, యేసు ప్రభు చెప్తున్న అనేకసార్లు ప్రభుకి మనము ప్రభువా ప్రభువా అని పిలుచడం ద్వారా మన ప్రార్థనకు జవాబు రాదు, పరలోకంలో ప్రవేశించలేము. దేవుని బిడ్డారా, క్రైస్తవ్యం అనేటువంటిది చిట్ట చివరిగా దేవుని చిట్ చిత్తం చేయటం అనే దానికే మరి సరిపోతుంది. ఆ రీతిగా దేవుని చిత్తం చేసేవాడు మాత్రమే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడని ప్రియప్రభు చెప్తాడు. దేవుని వాక్యం సులువుగా దాటిపోవడానికి వీలు లేదు. ఒకని వృత్తికిని అతని జీవితం మధ్య ఎంతో భేదం ఉన్నది. కొన్నిసార్లు ప్రార్థన సాధనగా సాధనగాను అనుకరణగాను మారిపోతుంది. మనం పద సముదాయాన్ని నేర్చుకుని వాటిని వాడతాం. ఈనాడు క్రైస్తవ సంఘం దాంతో నిండి ఉంది. మనము ఆ ఆయనను ప్రభువా అని పిలుస్తున్నాం. ప్రభువా అంటే సంపూర్ణమైన యజమానుడు అని అర్థం. ఆయన మనకు సంపూర్ణంగా యజమానుడిగా మారినప్పుడు దేవుని రాజ్యం యొక్క ప్రత్యేక అధికారంలో మనవగును. నీ మాటలో, నీ క్రియలో, ఇతరులతో నీకుండే సంబంధంలో నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ ఆయన చిత్తం లేకుండా తిరగలేనివాడు తిరగలేనివాడు అయితే దేవుని రాజ్య యొక్క అధికారంలో మనవవుతాయి. ఆ రాజ్యము ప్రత్యేక అధికారం పూచిని కలిగినది. మనం ఇరుకైన మార్గం ద్వారా ప్రవేశించవలను. పశ్చాత్తాపం మన మానసిక స్థితిని దేవుని నమ్మి విధేయము అయ్యే స్థితికి తెస్తుంది. అద్భుత కార్యం చేసి చేసి దెయ్యమును వెళ్ళగొట్టే యేసునామమును వినియోగించి ఇవన్నీ చేయవచ్చు. కానీ మనము ఆయన ప్రభువుగా చేయము. మనం దేవుని సంపూర్ణంగా యజమానిగా చేసినట్లయితే మనం సంపూర్ణంగా పరిపాలించే వారం అవుతాం. మోషే దేవుని సంపూర్ణ యజమానుడిగా చేసుకున్నాడు. ఆయన చిత్త ప్రకారంగా మోషే భక్తుడు జీవించాడు. మోషే సంపూర్ణమైన పరిపాలకుడయ్యాడు. ఆయన మో ఆయన యెహోషువ దేవుని వాక్యము వాక్యమును ధ్యానించి దానికి విధేయులు అవ్వాలని దేవుడు సెలవిచ్చాడు. సృష్టి సహితం దేవుని రాజ్య యొక్క పద్ధ పద్ధతులను అనుసరించే వారిని గమనిస్తుంది. అమెరికాలో సులువుగా నిన్ను వారిని వారి తీరం మీద నిల నిలబడటానికి కానీ అక్కడ నివసించడానికి కానీ ఒప్పుకోరు. సరైన వీసా, సరైనటువంటి ఆ అమెరికా మరి ఆ యొక్క విధానాలు, ఆ యొక్క అధికారాలు లేకపోతే, ఆ కాగితాలు లేకపోతే నీవు అమెరికాలో ఉండటానికి ఇష్టపడరు. అమెరికా పురవాసులకు అనేకమైన అధికారాలు ఉంటాయి. తగినటువంటి కాగితాలు చూపించకుండా నీవు ఆ దేశంలో ప్రవేశించలేవు. దేవుని రాజ్యంలో ప్రవేశించుకోరు వారు ఒక వ్యక్తి ఖచ్చితంగా మారు మనసు పొందాలి. మారు మనసు పొంది చెడు జీవితాన్ని విడిచిపెట్టాలి. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే అది ఆ చెడుతనంతో నిండే రాజ్యం కాదండి, అది పరిశుద్ధత కలిగేటువంటి రాజ్యం. ప్రియప్రభు వారు అక్కడ ఉంటాడు. నీ హృదయం అంతటితో కడుగు ముందుకు వేసి ఆయన తొమ్మిది అడుగులు అడుగులు నిన్ను ముందుకు తీసుకుని వెళ్తాడు. ఆయన కృపలో నిన్ను మోసుకు వెళ్తాడు. ఆయన నిన్ను మోసేవాడు. ఇక నీవు జీవించేది నీవు కాక క్రీస్తు ప్రభువే నీ యందు జీవించున్నాడు అని నువ్వు జాగ్రత్త తీసుకోవాలి. పనిచేసేవాడు నువ్వు కాదు, క్రీస్తు ప్రభువే దేవుని బిడ్డ నీ యందు పనిచేస్తాడు. మార్కు సువార్త పదాధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు, నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించమన్న ఆజ్ఞలు నీకు తెలియ తెలియను కదా అని ప్రభు చెప్పాడు. అందుకు అతడు బోధకుడు ఆ బాల్యం నుండి ఇవన్నీ అనుసరించింటే అని చెప్పాడు. ఈ ధనికుడైన పరిపాలకుడు చిన్ననాటి నుండి ఆజ్ఞలకు విధేయుడయ్యాడని ఒక తప్పుడు తృప్తి కలిగి ఉంటున్నాడు. ఈనాడు అనేక మంది కూడా ఇదే తప్పుడు ఆ తృప్తి కలిగి ఉంటున్నారు. అలాగా మంచిగా ఆ ఏ పాపం చేయకుండా ఉంటే పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటున్నారు. ప్రజలు అనేక సంవత్సరాల క్రితం మారు మనసు పొందినట్లుగా తప్పుడుగా భావిస్తారు. మందిరానికి వస్తే మారు మనసు పొందాం అనుకుంటారు, పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటారు. అది ఎంత మాత్రం కుదరదు దేవుని బిడ్డ. నువ్వు మారు మనసు పొందాలి, పశ్చాత్తాపంతో ప్రభు తట్టు తీర తిరగాల. దేవుని రాజ్యమును అప్పుడు సభ్యుడు అవుతావు. క్రీస్తు ప్రభును ఆయన తండ్రి వచ్చి నీతో నివాసం చేస్తారు. ఆయన హృదయమైన తలుపునందు నిలిచిండి తట్టుచున్నాడు. ఆయన హృదయంలోకి రావాలని ఆశిస్తున్నాడు. సంపూర్ణ విధేయత ద్వారా మనం ఈ ప్రత్యేక అధికారం అనుభవిద్దాం. మనుషులు నిన్ను తిట్టి నిన్ను హింసించినప్పటికీ దేవుని వాక్యానికి విధేయుడు కము. ఎవరో నిన్ను సంతోషం విజయం గల స్థానముకు ఎత్తడం నీవు గమనిస్తాం. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డ, దేవుని చిత్తాన్ని, ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా మనం మనం సమర్పించుకున్నప్పుడు ప్రభు మన పట్ల మరి అద్భుతాలు ఆశ్చర్యకాలు జరిగిస్తాడు. మనం దేవుని రాజ్యంలో ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని ప్రియప్రభు మనకు కలిగిస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. గతించిన మరి ఈ యొక్క ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాయన, మరి ఈ యొక్క మరి ఆ పది నెలలు పదకొండు నెలలు కూడా నాయన నీ కృపలో బిడ్డలను భద్రపరిచి కాచి కాపాడి తిరిగి నాయన మరొక నూతన నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టబోతున్నందుకే నేను స్తుతిస్తున్నాం. ఈ పదకొండు నెలలు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నీ బిడ్డల పట్ల మీరు చేస్తున్న మేలుని బట్టి ఉపకారం బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. మాకంటే మంచివారు గొప్పవారు ఈ లోకాన్ని విడిచిపెళ్ళి వెళ్ళిప్పటికి కూడా ఇంకా నాయన నీ బిడ్డలమైన మమ్మల్ని సజీవ లెక్కలుంచారంటే కేవలం నీ కృప నాయన. నీ స్తోత్రాలు మా తండ్రి. ఈ వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటూ సాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకునే బిడ్డలను దీవించండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే నీ గాయపడిన హస్తం సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం విడుదల ఇస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఏ కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆరోగ్యం లేదు నాయన, కష్టాలతో వేదనలతో సమస్యలు ఉన్నారు. వారందరి పట్ల కృప చూపించి నాయన ఒక అద్భుతం జరిగించుకొని వాళ్ళ సమస్య నుంచి బాధ నుంచి విడుదల చేయండి నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చి బలమైన కార్యాల పట్ల జరిగించుకోండి తండ్రి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడిన దూతలు కావలసమని, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.